నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో బక్రీదు పండుగ సందర్భంగా యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా మీ ఇంటికి చేరుస్తారు. Packing free, port tax, documentation ఛార్జీలు, ఇన్సూరెన్స్ లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాల్లో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు కడప జిల్లాకు వచ్చిన ఒక వ్యక్తి మనం చూసుకుంటే తన యొక్క అల్లుడు గొంతును కోసి చంపివేశాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం భార్యాభర్తల మధ్య జరుగుతూ ఉన్న గొడవలను సర్ది చెప్పాల్సిన మామే అల్లుడి పాలిటి యముడయ్యాడు. అల్లుడిని ఇంటికి పిలిపించుకొని తాళ్లతో కాళ్ళు చేతులు కట్టేసి అతి కిరాతకంగా మచ్చు కత్తితో మెడ మరియు ముఖం పైన నరికి హత్య చేసిన ఘటన కడప నగరంలోని చిన్నచౌకు పోలీస్ స్టేషన్ పరిధిలోని అశోక్ నగర్లో ఆదివారం చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు కడపలోని రామకృష్ణ నగర్కు చెందిన సయ్యద్ చాంద్ బాషా ముప్పై ఆరు సంవత్సరాలు ఆటో నడపడంతో పాటు ఎలక్ట్రికల్ పనులు చేసేవారు. రాయలసీమ కమ్యూనిస్టు పార్టీలో చురుగ్గా ఉండేవారు. ఆయనకు తొమ్మిది సంవత్సరాల కిందట అశోక్ నగర్కు చెందిన అయోషాతో వివాహమయ్యింది. వీరికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. అయోష కడప నగరంలోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో పనిచేస్తూ ఉన్నారు. గత ఏడాది నుంచి భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవలు జరిగేవి. ఆరు నెలలుగా గొడవలు తారాస్థాయికి చేరడంతో అయోష తన భర్త పైన చిన్నచౌకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అప్పటి నుంచి భర్త సయ్యద్ చాంద్ బాషా రామకృష్ణ నగర్లోని తన తల్లి వద్ద ఉంటూ ఉన్నారు. అయోషా తండ్రి మహబూబ్ బాషా ఇరవై రోజుల కిందట కువైట్ నుంచి వచ్చారు. భార్యాభర్తల మధ్య గొడవలపైన ఆరా తీశారు. వారం రోజుల కిందట చాంద్ బాషా సోదరి పోలీస్ స్టేషన్కు వెళ్ళి తన తమ్ముడిని హత్య చేసేందుకు చూస్తూ ఉన్నారని పోలీసులకు ఫిర్యాదు చేసింది. భార్యాభర్తల మధ్య గొడవ కావడంతో పోలీసులు సర్ది చెప్పి పంపించారు. ఎలాగైనా చాంద్ బాషాను హత్య చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం చాంద్ బాషా అశోక్ నగర్ నుంచి రామకృష్ణ నగర్కు వెళ్తూ ఉండగా భార్య తరపున బంధువులు ఆయనను ఇంటికి తీసుకువెళ్లారు. ఇంట్లోకి వెళ్ళగానే మహబూబ్ బాషా మరికొందరు ఆయనను తాళ్లతో కాళ్ళు చేతులు కట్టేశారు. అక్కడ ఉన్న మచ్చు కత్తితో గొంతుపైన బలంగా నరికారు. దవడపైన నరకడంతో చాంద్ బాషా అక్కడికక్కడే మృతి చెందారు. హత్య అనంతరం మహబూబ్ బాషాతో పాటు మరికొందరు చిన్నచౌకు పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. సమాచారం అందుకున్న డిఎస్పి వెంకటేశ్వర్లు గారు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. భార్య బంధువుల నుంచి ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదు చేసినా వారు స్పందించలేదని చెప్పేసి చాంద్ బాషా కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ చనిపోయిన చాంద్ బాషా తల్లిగారైతే ఏడుస్తూ ఉన్న తీరు కడపలో ఉన్న ప్రజల చేత కూడా కన్నీళ్లు పెట్టిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో కూడా నా కొడుకు పైన చాలా దాడులు చేశారని చెప్పేసి వాటినన్నిటి నుంచి కాపాడుకొని వచ్చాను, కానీ ఈసారి నా కొడుకును కాపాడుకోలేకపోయానని చెప్పి ఆమె ఏడుస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా సరే కానీ భార్యాభర్తల మధ్య గొడవ వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకొని ఆ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా ఉండాలి. కానీ ఇలా హత్యలు చేసేసి ఒక ప్రాణాన్ని తీసేసి, ఇప్పుడైతే మీరు ప్రాణం తీసిన తర్వాత మీరేమైనా సుఖంగా ఉన్నారా? మీరు కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్కు వెళ్ళారు, పోలీస్ స్టేషన్లో మీరు నేరాన్ని అంగీకరించినారు కాబట్టి మీకు జైలు శిక్ష పడుతుంది, లేదంటే మరణశిక్ష కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దు. దయచేసి కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటీవల బయట దేశాల నుంచి వచ్చి, దుబాయ్ నుంచి కానీ, కువైట్ నుంచి కానీ, సౌదీ నుంచి వచ్చి చాలామంది అయితే నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. ఎవరు ఇలా చేయవద్దు. ఎందుకంటే కానీ సమస్యను పరిష్కరించాలి కానీ వ్యక్తిని అయితే చంపకూడదని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.